నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం కారణంగా రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుని ఎంతో మంది నిండు ప్రాణాలు కోల్పోతున్నారని nizamabad జిల్లా జడ్జి జస్టిస్ కుంచాల సునీత ఆవేదన వ్యక్తం చేశారు. nizamabad కలెక్టరేట్లో జిల్లా పోలీసు శాఖ సహకారంతో న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో 'మైనర్ డ్రైవింగ్ - డ్రంకెన్ డ్రైవింగ్' అంశంపై విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి జస్టిస్ కుంచాల సునీత మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా అతివేగంగా వాహనం నడపడం, మద్యం మత్తులో డ్రైవింగ్ చేయడం, హెల్మెట్, సీటు బెల్ట్ ధరించకపోవడం వంటివి రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణమవుతున్నాయని అన్నారు.
గార్డియన్స్ కూడా వచ్చి ఉన్నారు. నేను వాళ్ళందరిని అడుగుతున్నా, ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ కానీ ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ, మీలో ఎంతమందికి డ్రైవింగ్ లైసెన్స్ ఉంది?
ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు కలిగిన మైనర్లు వాహనాలు నడుపుతూ ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారని, వ్యక్తిగతంగా వారి కుటుంబాలతో పాటు సమాజానికి, ఇతరులకు కూడా తీరని నష్టం చేకూరుస్తున్నారని ఆందోళన వెలిబుచ్చారు.
బండ్లు మీవే కదా మీరు మీ పిల్లలకి ఇచ్చింది. మీ బండ్లే మీ పిల్లలు తీసుకొని వెళ్ళి డ్రైవింగ్ చేసి ఈరోజు ఇట్లాగా ఇక్కడ కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది.
దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ మైనర్లకు వాహనాలు నడిపేందుకు అనుమతి ఇవ్వకూడదని, లైసెన్స్ కలిగిన వారు మాత్రమే వాహనాలు నడపాలని జిల్లా జడ్జి హితవు పలికారు.
సో బండ్లు ఇచ్చిన తండ్రులకు కానీ తల్లులకు కానీ ఎంతమందికి లైసెన్స్ ఉంది? సో మీకే లేదు లైసెన్స్, మరి మీరు మీ పిల్లలకి బండ్లు ఇస్తున్నారు. మరి ఇది మీ నిర్లక్ష్యం కాదా? దీన్ని మేము సీరియస్గా ఎందుకు తీసుకోకూడదో చెప్పండి. బండి ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళకి, బండి నడిపిన అబ్బాయి ఎవరైతే ఉంటారో, అబ్బాయి కానివ్వండి అమ్మాయి కానివ్వండి, అంటే బండి ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళకి, అలాగే బండి నడిపిన అతని తండ్రికి, వీళ్ళిద్దరికీ కూడా శిక్ష పడుతుంది. కానీ ఎందుకు కేసెస్ రిజిస్టర్ చేయట్లేదు? మీకు ఒకసారి ఈ కేసెస్ అంటే ఈ రోడ్ యాక్సిడెంట్స్కి సంబంధించి మీకు అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాత అప్పుడు కూడా మీరు తప్పు చేస్తే అప్పుడు కేసెస్ రిజిస్టర్ చేసి మేము సీరియస్ యాక్షన్ తీసుకోవాలనేది మా ఉద్దేశం. ఈరోజు మీరు చేసిన తప్పుకి, అంటే ఈ తప్పు పిల్లలు మైనర్స్ డ్రైవ్ చేసినప్పుడు మీది తప్పనే, మీ ఒక్కళ్ళదే తప్పని మేము అనట్లేదు. మీకు బండి ఇచ్చిన మీ తల్లిదండ్రులది కూడా తప్పే. సో శిక్ష ఇద్దరికీ ఉండాలి.